విశాఖలో వినాయక నిమజ్జనానికి ముమ్మరంగా ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. ఈరోజు సాయంత్రం భారీ గణనాథులు నిమజ్జనానికి రెడీ అవుతున్నారు. ఈ నేపథ్యంలో 9 రోజుల పాటు కూడా ప్రస్తుతం ఏదైతే నవరాత్రులన్నీ కూడా పూర్తి చేసుకుని వినాయకుడు నిమజ్జనానికి సిద్ధమవుతున్నాడు. మరోవైపు కేవలం విశాఖ నుంచే కాకుండా ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి కూడా వేలాదిగా భక్తులంతా కూడా, లక్షలాదిగా భక్తులంతా కూడా దర్శించుకునేందుకు రావడం జరిగింది. ఈ క్రమంలోనే ప్రస్తుతం గాజువాక ఏదైతే డిపో దగ్గర ఏర్పాటు చేసినటువంటి కోటి లింగాల నమూనా వినాయకుడు అయితే మాత్రం భక్తులందరినీ కూడా ఈ నవరాత్రులు అన్నింటిలో కూడా విశేషమైనటువంటి పూజలు అందుకున్నాడు. ప్రస్తుతం దీనికి సంబంధించి నిమజ్జన కార్యక్రమం ఈరోజు సాయంత్రం జరగబోతుంది. దీనికి సంబంధించి ప్రస్తుతం మనతో మాట్లాడడానికి కమిటీ సభ్యులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఏ విధంగా ఉండబోతుంది నిమజ్జన కార్యక్రమం అంతా కూడా? ఈ నవరాత్రులు అన్నింటిలో కూడా పూజలు, ఎటువంటి పూజలు ఏర్పాటు చేయడం జరిగింది? భక్తులకు అన్ని కూడా దర్శనం కల్పించడం జరిగింది. ఎలా జరిగింది ఈసారి వినాయక చవితి?
అంటే ఈసారి వినాయక చవితి చాలా రంగరంగ వైభోగంగా జరిగింది. కానీ మధ్యలో చంద్రగ్రహణం అనే గ్రహణం ఉందని ఇప్పుడు 11 రోజులకే తీసేవాలి, అంటే ఆ గ్రహణం తర్వాత ఉంచకూడదని చెప్పేవారు కాబట్టి అందుకే తీయించేస్తున్నాం అండి. నిమజ్జనం భారీగా ఏర్పాటు చేసి కోట్లాది మందిని అందరినీ ఆకట్టుకునే విధంగా, అందరినీ ఇక్కడికి వచ్చే లక్షలాది మంది వచ్చే విధంగా సౌకర్యాలన్నీ కల్పించి మనం సాయంత్రం భారీగా ఏర్పాట్లన్నీ చేయడం జరుగుతుందండి.
అంటే నిమజ్జన కార్యక్రమం ఎలా జరగబోతుంది? ఎందుకంటే లింగాలన్నీ కూడా మొత్తం అంతా కూడా వినాయకుడు ప్రతిమ ఏర్పాటు చేయడం జరిగింది, భారీ లంబోదరుడు. మరి నిమజ్జన కార్యక్రమం ఎలా జరగబోతుంది? భక్తుల సమక్షంలో మొత్తం ఎటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది?
అంటే మేము యాక్చువల్గా ఏమనుకుంటున్నాం అంటే ఇప్పుడు ప్రెసెంట్ అయితే లా అండ్ ఆర్డర్ అంటే అంత భక్తుల్ని కాయలేరు కాబట్టి మేము అంటే సోమవారం నుంచి బుధవారం వరకు ఆ లింగాల్ని మేము డిస్ట్రిబ్యూట్ ఇచ్చేయడానికి మేము ప్రయత్నిస్తామండి. కాకపోతే ఇవాళ మాత్రం నిమజ్జనం కార్యక్రమం అంతా జరిగిపోయేసరికి మొత్తం అన్ని లింగాలన్నీ కింద దించి మనం భక్తులకి ఇవ్వడం జరుగుతుంది.
గత ఏడాది కూడా ఇక్కడే బెల్లం వినాయకుడు తయారు చేయడం జరిగింది. అనేక రికార్డులు, గిన్నెస్ బుక్ రికార్డులు కూడా ఎక్కడం జరిగింది. మరి ఈసారి ఏదైతే కోటిలింగ స్వామికి ఎటువంటి రికార్డులు లభించాయి భక్తుల నుంచి? ఎటువంటి
అంటే ఈసారి కూడా యాక్చువల్గా గిన్నీస్ ఆఫ్ రికార్డ్ వాళ్ళు కాల్ చేశారు, వస్తానన్నారు. అంటే గత ఏడాది వాళ్ళు రావడానికి వాళ్ళు చూసేదే లేట్గా చూసారంట, వాళ్ళు రావడానికి టైం అయిపోయిందని గిన్నీస్ ఆఫ్ రికార్డ్ వాళ్ళు మనకి చేతి అందించి అంటే అక్కడి నుంచి పోస్ట్ ద్వారా పంపిస్తారు. ఈ ఏడాది కూడా వాళ్ళు వస్తాను అన్నారు, మరి మధ్యలో ఇలాగ ఆటంకం వచ్చింది, మనం అది ఏం చేయలేం కాబట్టి ఈసారి కూడా గిన్నీస్ ఆఫ్ రికార్డ్ ఖచ్చితంగా వస్తుందన్న,
గత 2-3 సంవత్సరాల నుంచి చూసుకుంటే ఖైరతాబాద్ వినాయకుడు మాత్రమే పేరు మారుమోగేది. కానీ ఈసారి మాత్రం ఏపీలో రెండు రాష్ట్ర తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇక్కడ వైజాగ్, అందులోనూ గాజువాక ఒక ప్రత్యేకమైన స్థానం లభించింది. మరి దీని వెనక ఎలాంటి కృషి ఉంది? మరి విగ్రహాలు ఏర్పాటు చేయడం, నెక్స్ట్ వచ్చే సంవత్సరం కూడా ఏడాదికి సంబంధించి నవరాత్రులు ఎటువంటి ప్లాన్ చేయబోతున్నారు?
ఖచ్చితంగా అన్న. ఎందుకంటే గణనాథుడు అనగా అంటే గణనాథుడు ఇప్పటి నుంచి కాదన్న వచ్చే ఇది గత సంవత్సరాల నుంచి వచ్చే ఇది పండుగ, ఈ రోజు నిన్న మొన్న వచ్చే పండుగ కాదు కాబట్టి ఇది మొత్తం భారతదేశం మొత్తం జరుపుకునే పండుగ కాబట్టి ప్రతి సంవత్సరం దేవుడు ఆకాశం మనకి అవకాశం ఇస్తే ఖచ్చితంగా వచ్చే సంవత్సరం కూడా మేము చేస్తాం.
పూజారి గారు ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి ఈసారి ఎటువంటి ప్రత్యేక పూజలు గణనాథులు అందుకోవడం జరిగింది? మరి నిమజ్జన కార్యక్రమానికి ఎటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది?
వచ్చే నెల కింద నెల 27వ తేదీ వినాయక చవితి జరిగింది.
ఉదయం 11 గంటలకి ముహూర్తం ప్రారంభమైనది. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా విశేషంగా ఉదయం పూజా కార్యక్రమాలు, అలాగే భక్తులు కూడా విశేషంగా దర్శించుకొని ఎంతోమంది వచ్చి కొన్ని అన్యోన్య కారణాల వల్ల కూడా తిరిగి వెళ్ళేవారు కూడా ఉన్నారు. అలాగే ఈరోజు 11వ రోజు కాబట్టి ఈరోజు ఉదయం కూడా స్వామివారికి విశేషంగా అభిషేకం చేసి ఆ లింగాలు కూడా భక్తులకి పంచడం జరుగుతున్నది. అలాగే సాయంత్రం పూర్ణావతి వేసి ఆ యొక్క విగ్రహం ఏదైతే ఉన్న ఉద్వాస కార్యక్రమం చెప్పడం జరుగుతుంది. అలాగే రేపు చంద్రగ్రహణం కారణం వల్ల విగ్రహాలు ఏవి కూడా ఉంచకూడదని ఆర్డర్ వచ్చింది కాబట్టి ఈ రోజుతో పూజ అనేది సమాప్తం చేసి ఆ భక్తులకి ఈ 2-3 రోజుల లింగాలు ఇవ్వడం జరుగుతుందని ఆశిస్తున్నాం.
ఇది ప్రస్తుతానికి అయితే గాజువాకలో కొలువుదీరినటువంటి భారీ లంబోదరుడు శివలింగ రూపంలో ఉన్నటువంటి కోటి లింగాలతో నిర్మితమైనటువంటి వినాయకునికి ఈరోజు సాయంత్రం నిమజ్జన కార్యక్రమానికి ఏర్పాటు చేయడం జరిగింది. విశేషమైనటువంటి పూజలు అందుకున్నటువంటి భారీ లంబోదరుడు సాయంత్రం ఈ శివలింగాలన్నింటినీ కూడా భక్తులకి ప్రసాదం రూపంలో పంచడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేసుకున్నారు. మొత్తం చూస్తున్నాం మనకి ఒక భారీ లంబోదరుడు అయితే మాత్రం భక్తులందరినీ కూడా కన్నుల పండుగగా ఈసారి మాత్రం గాజువాక డిపో పక్కన ఏర్పాటు చేసినటువంటి మైదానంలో ఏర్పాటు చేసినటువంటి మొత్తం ఆ భక్తులందరూ కూడా కనువిందు చేశాడు. మరి సాయంత్రం కూడా అంగరంగ వైభవంగా నిమజ్జన కార్యక్రమం ఏర్పాటు చేసేందుకు కమిటీ సభ్యులంతా కూడా అన్ని ఘనమైనటువంటి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది.